ఛత్రపతి శివాజీ మహారాజ్ చావా సినిమాను వీక్షించిన కంది శిశుమందిర్ విద్యార్థులు. హిందూ సామ్రాట్ శివాజీ మహారాజ్ జీవిత చరిత్ర అయిన చావా సినిమాను కంది మండల కేంద్రం శిశుమందిర్లోని విద్యార్థులకు GSM సహకారంతో సంగారెడ్డిలోని నటరాజ్ థియేటర్లో చావా సినిమాను వీక్షింపజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు పండరి ఆచారి, గుడికాడి శ్రీనివాస్ మరియు శిశుమందిర్ పాఠశాల ఉపాధ్యాయ బృందం, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
छत्रपति शिवाजी महाराज की, छत्रपति संभाजी महाराज की जय। श्री राम, జై శ్రీరామ్. శివాజీ శివాజీ చేతిల కత్తిని చూడు, శివాజీ చేతిల కత్తిని చూడు. జై శ్రీరామ్, వందే జై శ్రీరామ్, జై శ్రీరామ్. శివాజీ చేతిల కత్తిని చూడు, శివాజీ చేతిల కత్తిని చూడు.
కోర పాండరయ్య, శ్రీ సరస్వతి శిశు మందిర్ ప్రధానాచార్య. నేను ఈరోజు మేము శివాజీ సంబంధించినటువంటి చావా సినిమా చూడడానికి పిల్లలతో సమేతంగా విచ్చేశాము. శివాజీ హిందూ ధర్మ ప్రతీక. శివాజీ మొదటి నుండి కూడా హిందుత్వం పట్ల అభిమానం కలిగినటువంటి వాడు. తన తల్లి జీజియాబాయి శివాజీని వీరునిగా తయారు చేయడానికి చిన్నప్పటి నుండే ప్రేరణ కలిగించింది. కాబట్టి శివాజీ చిన్నప్పటి నుండి హిందూ ధర్మం పట్ల ఆసక్తితో జీవనం గడిపాడు. ఆ తర్వాత హిందూ సామ్రాజ్య నిర్మాణం చేయాలనేటువంటి ప్రతినతోని శివాజీ ముందుకు సాగుతూ వచ్చిండు. ఆ తర్వాత ఆమెకు శివాజీ మహారాజుకి భవానీ మాత కరుణా కటాక్షాల వల్ల ఒక ఖడ్గాన్ని అందించి యావత్ జీవితాన్ని హిందూ సామ్రాజ్యం కోసం హిందూ జీవనంగా బ్రతకాలని చాలామందిని ప్రేరణ కలిగించాలని, ఈ విధంగా హిందూ రాష్ట్ర నిర్మాణాన్ని సాధించాలనేటువంటి సదుద్దేశంతో భవానీ మాత దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి ఒక ఖడ్గాన్ని అందించింది. దాని ప్రేరణతో శివాజీ మహారాజ్ హిందూ సామ్రాజ్య నిర్మాతగా పేరు ప్రతిష్టలు పొందాడు. ఈ విధంగా హిందూ సామ్రాజ్యం కోసం ఆయన శాయశక్తుల ప్రయత్నం చేసి ఒక వీరునిగా ధీరునిగా తన పేరును సార్థకం చేసుకున్నటువంటి వాడు శివాజీ మహారాజ్. అతని యొక్క జీవిత చరిత్రకు సంబంధించినటువంటి సినిమా చూడడానికి నేటి బాలురే రేపటి భావి భారత పౌరులు కాబట్టి ఈ హిందుత్వ నిష్ఠ, శివాజీ యొక్క ప్రేరణ పొందాలనేటువంటి సదుద్దేశంతో ఈరోజు మేము ఈ చావా సినిమాను చూపించడానికి పిల్లలను తీసుకొచ్చాము నటరాజ్ టాకీస్కు. ఈ అవకాశాన్ని మాకు మా పేరెంట్ జి శ్రీనివాసు తను ఈ టికెట్లను తీసుకొని మా పిల్లలందరికీ సహకరిస్తున్నాడు.